హాయ్ మామ అందరికీ, ఈరోజు కొత్త గేమ్ తీసుకొచ్చినాం మేము ముందుకి. టైం పాస్ అవుతుంది గేమ్ అయితే. గేమ్ నేమ్ వచ్చేసి ఫైటింగ్ టైగర్ అనమాట. ఈ ముందుగా మనం గేమ్లోకి వెళ్ళే ముందు మామ ఒక్క రిక్వెస్ట్ నాది ఏంటంటే, మన ఛానల్ నేమ్ ఇట్లా ఉంటుంది అనమాట లోగో. ప్లీజ్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆలస్యమైంది, గేమ్ మొదలు పెడదాం మనం. ఫస్ట్ ఆఫ్ ఆల్ గేమ్ వచ్చేస్తే ఫైటింగ్ టైగర్. ఫైటింగ్ టైగర్లో ఇట్లా ఒక క్యారెక్టర్ చూపిస్తారు. మనం సిక్స్ క్యారెక్టర్స్ వస్తాయి, ఒక క్యారెక్టర్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత మీ లవర్ ఉంటుంది, మీ లవర్ని విలన్ తీసుకెళ్తాడనమాట. మనకు ఒక మ్యాప్ ఇస్తాడు, ఆ మ్యాప్ని బట్టి మనం వెళ్ళాలన్నమాట. మధ్యలో మధ్యలో టాస్క్లు ఉంటాయి, ఇంకా విలన్స్ అయితే వస్తుంటారు. త్రీ మెంబర్స్ ఫోర్ మెంబర్స్ అట్లా వస్తుంటారు. వాళ్ళని చంపుతుంటే ఫైటింగ్ చేసి చంపేసేయాలన్నమాట. చంపేస్తే మనకి ఆ లొకేషన్ వరకు ఒక మార్క్ చూపిస్తుంది. లాస్ట్ మనం లాస్ట్కి వెళ్ళే వరకు ఒక మార్క్ చూపిస్తుంది అనమాట. ఆ మార్కుని బట్టి మనం వెళ్తూ ఉండాలి. ఇట్లా విలన్స్ అయితే వస్తూనే ఉంటారు, మనం కొడుతూనే ఉండాలి. ఇట్లా మనకి మధ్యలో మధ్యలో ఇట్లా వస్తాయి అన్నమాట ఆప్షన్స్. అంటే వాళ్ళని చంపిన తర్వాత ఇట్లా ఒక గిఫ్ట్ లాగా వస్తాయి. అంటే వెపన్స్ అయితే వెపన్స్ వస్తాయి, లేదంటే హెల్త్ హెల్త్ ఉంటే హెల్త్ వస్తుంది, పవర్స్ వస్తాయి. వీళ్ళని చంపుతుంటే మనకి ఇట్లా వస్తూ ఉంటాయి అన్నమాట గేమ్ మొత్తం. ఇవైతే ఏవైతే ఉన్నాయో ఇవన్నీ తీసుకొని మనం వాళ్ళ పైన వేస్తే డ్యామేజ్ అవుతుంది అనమాట, వాళ్ళ హెల్త్ డ్యామేజ్ అవుతుంది. ఒక రౌండ్లో ముగ్గురు ముగ్గురు వస్తూ ఉంటారు, ఒక్కొక్కసారి ఏమో సిక్స్ మెంబర్స్ వస్తారు. మనం ఆ హెల్త్ వాళ్ళది ఎండ్ అయ్యే వరకు మనం కొడుతూనే ఉండాలి వాళ్ళని. ఒకవేళ మనల్ని కూడా కొడతారు అప్పుడప్పుడు. మనం వాళ్ళని చంపిన తర్వాత హెల్త్ వస్తుంది కదా, అది ఫీల్ చేసుకుంటే మళ్ళీ ఎనర్జీగా ఉంటాం అనమాట మనం. ఇలా కొట్టడం మామూలు విషయం కాదు మామ, లేపి లేపి కొట్టాల్సి ఒక్కొక్కరిని. మొన్న స్పైడర్ గేమ్ చూసినారనుకుంటా ఆ వీడియోలో, అట్లే సేమ్ ఇది ఉంటుంది. కాకపోతే ఫైటర్ గేమ్ లాగా పైకి ఎగరడానికి అట్లా ఉండదు అనమాట, జంప్ చేయడానికి. ఇది నార్మల్గానే ఉంటుంది. మనం ఓన్లీ పవర్స్ వెపన్స్ వస్తుంటాయి. అట్లా మ్యాప్ మనకి యారో మార్క్ ఉంది కదా, అట్లా చూపిస్తూ ఉంటుంది. మనం పోగానే మళ్ళీ ఆ మ్యాప్లోకి ఎంట్రీ కాగానే ఇక్కడ ఒక గేట్ లాగా క్లోజ్ అయిపోతుంది వెనకాల. వీళ్ళని చంపిన తర్వాతనే ఆ యారో మార్క్ వస్తుంది అనమాట. మొత్తం ఎంతమంది వస్తుందో ఆ రౌండ్లో సిక్స్ మెంబర్స్ వస్తారో అట్లా వాళ్ళని చూసిన తర్వాత కొట్టాలి. కొట్టిన తర్వాత వాళ్ళని చంపేసిన తర్వాత యారో మార్క్ వస్తుంది మనకి మళ్ళీ గేమ్ లోపుకి. ఇట్లా కొడుతూనే ఉండాలి ఇక వాళ్ళకి. మనం ముందే కుంపు కరాటీ నేర్చుకున్నాం, వీళ్ళు ఎంత మామ చేస్తూనే ఉండాల. ఎయ్యి నా కొడుకుని ఇట్లా కొడుతున్నాం మన ముందు ఎంత మామ వీళ్ళంతా వేస్ట్ నా కొడుకులు వీళ్ళంతా. ఎయ్యి నా కొడుకుని ఇట్లా మనకి గేమ్ మొత్తం ఇట్లే ఉంటుంది అనమాట. ఇక మనం మ్యాక్సిమం అందరినీ చంపేస్తా పోతూ ఉండాలి. అట్లా పేలుతుంది. అట్లా మనం అది చేసినామంటే వాళ్ళ పైన కొట్టునా కొడుకుని. ఒకరు వస్తారు మామ, అయితే లావుగా ఉంటారు కొద్దిగా మనలాగా వస్తారు. వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళు వస్తున్నాడు చూడు వాడు ఒక దగ్గర ఆయన దగ్గర ముందు పోదాం. అట్లా పైన పైన ఇద్దాం. వీళ్ళు కొద్దిగా డేంజర్ అనమాట. వీళ్ళు కొద్దిగా డేంజర్, హెల్త్ కూడా హార్డ్ ఉంటుంది కదా. మనం వీళ్ళే వస్తారు నెక్స్ట్ రౌండ్ మొత్తం, ఇంకో వీళ్ళే వస్తారనమాట. కొద్దిగా వేస్ట్ నా కొడుకులు వీళ్ళు వేస్ట్. అదేదో ఇది ఏంది బట్టలు వేయరా ఏంది క్యారెక్టర్ గేమ్లా వీళ్ళకి అసలు వేసినట్టే ఉండదు. బనీన్స్ మాసిపోయి స్నానం చేసి ఎన్ని రోజులు అయిందో వీడు. ఆ బిర్యానీ తిన్నట్టు ఉంటున్నా అక్కడ. ఇట్లా మొత్తం క్యారెక్టర్ అయితే ఇట్లే ఉంటుంది, సేమ్ ఫైటింగ్ చేస్తూ ఉండాలి లాస్ట్ వరకు. ఎక్కడికి వీళ్ళ లవర్ని ఏడుందో కనుక్కోవాలన్నమాట మనం. ఈయన కొడుకుని బట్ట కానీ వీడు చూడు మామ, కొద్దిగా టాస్క్ మామ మనకి. కొద్దిగా వాడు కూడా కొడుతూ ఉంటాడు మనల్ని. కొద్దిగా చూసుకొని జంప్ చేస్తూ అటు ఇటు గేమ్ ఆడాల్సి వస్తుంది. వీడిని కొట్టే కొట్టుదాం ఒక్క నిమిషం. అయ్యి నా కొడుకు బట్టగాడాడు. ఇంకెవడు వస్తున్నాడు, రన్ రా తొందర. వాడు వస్తున్నాడు, ఈడు వస్తుంది చూసిన. అంతే, వాళ్ళనే కొట్టాలి, వాళ్ళ దగ్గరనే మనం గిఫ్ట్స్ తీసుకోవాలి, వాళ్ళనే చంపాలి మళ్ళీ. గేమ్ అయితే టైంపాస్ అవుతుంది మంచిగా, ఆఫ్లైన్ గేమ్ ఇది. గేమ్ గేమ్కి వచ్చేసరికి కొద్దిగా బోరింగ్ అయితే రాదు, పర్లేదు మంచిగానే ఉంటుంది గేమ్ అయితే. మనం కొడుతూ ఉంటే ఇంకా టైంపాస్ అవుతూనే ఉంటుంది. వీళ్ళు ఎంత కొట్టాలి మామ ఇంకా, వీడు అస్సలు చస్తలే అస్సలే. ఎంత కొట్టాలి చెప్పు వీడిని ఇంకా. గోడ మనకి ఒకటి పవర్ వచ్చింది, అది తీసుకుందాం. నెక్స్ట్ పవర్స్ వస్తే అన్నీ పవర్స్ ఒక్కసారి తీసుకొని మళ్ళీ వీళ్ళ పైన యూజ్ చేయాలన్నమాట. టాస్క్ పవర్ తీసుకో, ఓకే డన్. మళ్ళీ యారో మార్క్ వచ్చింది. నెక్స్ట్ టాస్క్ దగ్గరికి వెళ్తున్నాం అనమాట మనం. సరే పద. చలో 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 చలో. ఇది మామ రౌండ్ రౌండ్ నెంబర్ త్రీ ఇది. ఈ రౌండ్లో చూద్దాం ఇంకా వీళ్ళకి పగలు కొడదాం ఒక్కొక్కరికి. ఇది కొద్దిగా హార్డ్ ఉంటుంది లెవెల్ అయితే. ఇంకా వస్తుంది, వచ్చిర్రు మన వాళ్ళు వచ్చిర్రు. అమ్మ కొట్టిర్రా, వెనక దెబ్బ కొడుతుంది ఏందిరా, ముంగలు కొట్టి కొట్టు దమ్ముంటే. ఎగిరి కొట్టిన ఆ కొడుకుని.
రౌండ్ అమ్మ కొడుతాను, లెవెల్ అయిపోయేటట్టు. అది హెల్త్ కూడా అయిపోతుంది. అమ్మ కొడుతురు వీళ్ళు, హెల్త్ కూడా అయిపోయింది. ఇంకొక షాట్ కొడితే అయిపోయి పడిపోతా. ఇది తీసుకుని కొడదాం. నా కొడుకుని. ఓకే, ఇంకొక షాట్ కొట్టిరా అంటే నేను పడిపోతా, ఇది మాత్రం పక్కా. ఒక్కడు అయిపోయింది, ఇంకొకడు ఉన్నాడు. అబ్బా ఇంకొక షాట్. వీడు మ వీడు మళ్ళీ లేవస్తలేదు కానీ వచ్చినాడు, ఇంకోడు వచ్చినాడు. ఈ నా కొడుకు బట్టగాడేడు, ఎటు పోతున్నావురా? ఇట్రండ్రా నా కొడుకులరే, ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతాం మరి. నా హెల్త్ క్లోజ్ మామ, గేమ్ ఎండ్ అయ్యేటట్టు ఉంది ఇక్కడికి. షర్ట్, సెకండ్ చాయిస్ వచ్చింది, మనం కంటిన్యూ గేమ్ కొట్టేసేయాలి. ఇప్పుడు రన్లో చూసుకుందాం ఇంకా. ఎయి నా కొడుకుల్ని పండ పెట్టి కొట్టాలా మనం? ఓకే, ఎటు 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 ఎటు. ఓకే, ఇప్పుడు రండ్రా నా కొడుకులు, ఎగిరెగిరి కొడదాం వీళ్ళు. ఏం లేదు మా వీళ్ళ దగ్గర వస్తానే ఉన్నారు, కాకపోతే ముగ్గురు ఒకటేసారి కొడుతారు కదా, అందుకు హెల్త్ డ్యామేజ్ అవుతుంది అనమాట. నెక్స్ట్ వీళ్ళ బాస్ వీడే అనమాట, వీడే అమ్మాయిని ఎత్తుకొచ్చింది. దీని సంగతి ఏందో చూద్దాం ఇప్పుడు. ఇట్లా రాడ్స్ వస్తాయి, రాడ్స్ పట్టుకొని కొట్టాలి మామ. ఏడవాడు ఈ ఈ నా కొడుకులు వీళ్ళు బచ్చాలు, పిల్ల బచ్చగాలు వీళ్ళు. వచ్చిండు ఇక. ఏడికెళ్ళి వచ్చినావురా ఇంత లేట్ వచ్చినావు? నీకోసమే వెయిట్ చేస్తున్నా ఇంతసేపు. నీ అబ్బా వీడు చూడు, వీడు కూడా వస్తుంది మామ, వీనికి కూడా ఫైటింగ్ మనకే వస్తుందని ఫీల్ అయినా ఇంతసేపు. ఏ నా కొడుకు, ఏ నా కొడుకులు ఇద్దరి. ఈ బండగలు చేస్తలేరు మామ అసలే. వాళ్ళ బాస్ హెల్త్ అయితే పోతుంది. కొడుతూనే ఉండాలి, కొడుతూనే ఉండాలి. కొట్టు నా కొడుకుల్ని.
మన హెల్త్ కూడా సగానికి వచ్చింది. వీడిని కొట్టు, కొట్టే పద్ధతి మంచిగా ఉంటుంది వీడిని. ఇంకొద్దిగా ఉంది హెల్త్ అంతా, ఖతం అయిపోయినాడు. ఇట్లుంటుంది మామ గేమ్ అయితే. గేమ్ నచ్చితే ఒకవేళ అందరూ సబ్స్క్రైబ్ చేయండి మామ, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకెవరికన్నా తెలియకపోతే చెప్పండి. Thank you for watching.